LB Nagar లో బీసీ కులాల సమన్వయ ఐక్యవేదిక ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం జరిగింది. ఎల్బీ నగర్ లో ఏర్పాట్లు చేయనున్న ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణ కోసం సమావేశమయ్యారు. ఆగస్టులో విగ్రహ ఆవిష్కరణ జరగనుందంటూ కూడా నాయకులు తెలిపారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అన్ని సామాజిక వర్గాలు, కుల సంఘాలు, ఉద్యమకారులు విజయవంతం చేయాలని ఐక్యవేదిక నాయకులు పిలుపునిచ్చారు.
ఏర్పాటు చేయబోతున్న ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహావిష్కరణ కొరకు ఈరోజు సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే ఆగస్టు నెలలో ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి సన్నాహాలు జరుగుతున్నాయి. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు బహుజనుల నాయకుడు, ఎస్సీ, ఎస్టీ, బీసీల కొరకు రాజ్యాధికారం, నిజమైన రాజ్యాధికారం రావాలని కలలు కన్న గొప్ప నాయకుడు. మరి అలాంటి నాయకుని విగ్రహాన్ని ఈరోజు మినీ తెలంగాణ లాంటి ఎల్బీనగర్ కూడలిలో ఆయన భావజాలాన్ని, ఆయన ఆశయాల్ని ఈ తరానికి అందించాలి అనే ఉద్దేశంతో ఆయన నిలువెత్తు విగ్రహాన్ని ఎల్బీనగర్ చౌరస్తాలో ఏర్పాటు చేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎల్బీనగర్ కూడలిలో ఏర్పాటు చేయబోతున్న.